గారి పుట్టినరోజు సందర్భ- సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా ముఖ్య కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రా- ఈరోజు రాజీవ్ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు రామాయంపేటలో ఘనంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా ప్రతి నాయకునికి కూడా ప్రతి కృషి ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ లెవెల్లో ఉందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉండి ముందు చూపుతో దేశం ముందుకు పోవాలంటే ఏం చేయాలి, యువతకు నిరుద్యోగ సమస్య పోవాలంటే ఏం చేయాలనే దాని మీద IT మీద దృష్టి పెట్టి అక్కడ కూడా ప్రపంచంలో అప్పుడప్పుడే వెలుగుతున్న ఐటీని మన ఇండియాకు ప్ర- ప- పరిచయం చేసిందే మన మొట్టమొదటి మన ప్రధాని రాజీవ్ గాంధీ గారు. ఈ రోజు రాజీవ్ గాంధీ గారి ఆచరణల వల్లనే IT రంగం ముందుకు పోయింది. ఈ రోజు చంద్రబాబు గారు కానీ, రాహుల్ గాంధీ గారు, మన రాజశేఖర రెడ్డి గారు, గతంలో ఉన్న కేసీఆర్ కావచ్చు, ఇప్పుడున్న దేశంలో ఉన్న అందరూ ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అందరూ కూడా రాజీవ్ గాంధీ సలహాతోటే IT రంగాన్ని ముందుకు పోయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యం జరుగుతుంటే కూడా ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా ముందుకు తీసుకొని ప్రజలలో కూడా ప్రతి ఒక్కరికి కూడా అధికారాలు ఉండాలనే ఉద్దేశంతో ఇలా రాజీవ్ గాంధీ గారు సంకల్పించారు కాబట్టి అదే ధోరణి నడుస్తుంది. ఇప్పటికి కూడా రాజీవ్ గాంధీ ఆశయాలని అన్ని ప్రభుత్వాలు నెరవేరుస్తున్నాయి కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా రాజీవ్ గాంధీ ఆశయాలను మేము నెరవేరుస్తామని చెప్పి కోరుతున్నాను.